కాలీఫ్లవర్ ఫ్రై. కాలీఫ్లవర్ని సన్నని ముక్కలుగా కోసుకొని వేడి నీటిలో కాసేపు ఉడికించాలి. ఆయిల్ 5 స్పూన్స్, మిరపకాయలు, శనగపప్పు 2 చెంచాలు, మెంతులు హాఫ్ స్పూన్, వెల్లుల్లి, సన్నగా కోసి పెట్టుకున్న టమోటాలు 6. మూత పెట్టి టమోటాలు మగ్గేంత వరకు కాసేపు వేయించాలి. పసుపు, కారం పొడి 1 చెంచా, ధనియాల పొడి 1 చెంచా. ఇలా అన్నీ బాగా కలిపి ముందుగా మనం కాసేపు ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కలపాలి. దీన్ని మనం ఒక 5 నిమిషాల పాటు సన్నని మంట మీద వేయించాలి. రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర.